కందిపప్పు అండి, పప్పు వేసి ఆకుకూర కోసి పెడుతున్నాను అనమాట కందిపప్పులో. ఇగో కందిపప్పు కడిగాను, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, ఆకుకూర, తోటకూర పప్పు అనమాట ఈరోజు. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కోసుకున్నానండి. ఇక మొత్తం ఉల్లిపాయ ముక్కలు. ఇదిగో ఈ ఆకుకూర కూడా తీసుకొచ్చి ముందు ఆకుకూర పెడతాను. తోటకూర కడిగి పెట్టుకున్నాను ఈ పప్పులో పెట్టి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అన్నీ కలిపి పెట్టేయాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఏం పెట్టుకోవాలంటే పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలి.
చాలు.
ఏం తినవే? ఒక బట్టు నూనె వేస్తే పప్పులో తొందరగా ఉడుకుద్ది అంట. మర్చిపోయి కొద్దిగా నూనె వేస్తే పప్పు కూరలకి దేనికైనా. కారం ఎందుకు ఉంది అటు ఇటు నాకు అర్థం కాదు, నాకు తగలేదే. ఇంకా రెండు ఉన్నాయి ఇక్కడ. తినకపోయా పప్పు విజిల్ వస్తే ఇంకా ఎనుపుకోవటం, తిరగమాత చేసుకోవటం.
ఇవాళ కూర తోటకూర పప్పు అండి. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు పర్చూరి వెంకట ప్రసూనాంబ. విజిల్ వస్తే విజిల్ రాగానే తిరగమాత పెట్టేస్తా. అది కాలేటప్పుడు వచ్చేది.
దా, నీది పడదులేరా.
కూడా విజిల్ వస్తే తిరగమాత వేసేట్టు అయిపోయినట్టు అనమాట.
అదే.
పప్పు కూర పెడదాంలే, వాట్సాప్ ఏముంది.
దెబ్బకు పెడతాలే, కూర్చో.
ఏం ఆధార్ కార్డు నేను అదొకటి అదొకటి పెట్టి పంపితే ఇప్పుడు ఇంకోసారి కానీ తీసి ఇచ్చే పెడగాని ఇవ్వాలంట. ఒకసారి కాదు.
ఇప్పుడు దాకా వీడియోలు తీసుకొని పప్పు కూర కూడా వీడియో పెడదామని.
అదే.
పొద్దున్నే యూట్యూబ్లో నేను లేచి ఏముందా అని చూసుకుందామని తీసా ఫోను. తీస్తే ఏమండి బాగా చేస్తున్నారు వీడియోలు, ఇలాగే మెయింటైన్ చేయండి అని పెట్టారు యూట్యూబ్ వాళ్ళు.
వాళ్ళ అదే.
ఇవాళ పొద్దున్నే కరివేపాకు మొత్తం నీట్గా క్లీన్ చేసి కరివేపాకు కూడా వీడియో పెట్టా. కరివేపాకు తిందా లా తమ్మేలుకు పెట్టా, అది కూడా తీయాలి. వచ్చేస్తుంది దగ్గర ఇంట్లో వస్తుంది. తోటలోకి వెళ్ళి ఉంటాడు తాత, ఇంకా రాల.
కొత్త తోటగా. వాళ్ళ తేదీ ఎంత? తేదీ.
గవ్వలు కారం వచ్చినాయా సుజాత?
కారం ఏడి?
ఇదంటది బాగుంటే కమ్మగా కారం తగులుతున్నాయి.
కారం ఎందుకు గుడ్డుదానా?
నాకు గొంతులో కారంగా ఉన్నట్టుంది అంటే.
నీకుంటాయిలే.
మాకు లేదు, మాకు బాగుండే అసలు. కారం ఎందుకు కొత్త చీపులోకి?
నాకెందుకు అప్పుడప్పుడు గ్యాస్ వచ్చినట్టు ఉంటుంది గొంతులో, అందుకని అలా అనిపించింది. మళ్ళీ ఎంత తేదీ ఎంత?
ఇవాళ 27 ఏమనుకుంటా. ఈ నెల 30 అన్నట్లే సుజాత, నాదే పొరపాటు.
ఈ నెల 30 నువ్వు చెప్పలాంటి నేను.
ఈయన అన్నాడు ఈ నెల వచ్చేది అంతేను.
ఈ నెల పోయిన నెల 31, ఈ నెల 1.
అది రావాలి బాగా.
బాగా దొక్కుతావు రేపు సైకిల్. కొంచెం కుట్టు కొట్టుకోకూడదా?
ఏం కుట్టేగా ఇది సైడ్ కుట్టేసుకున్నాను అత్తగారు.
అవి వేపించుకో, బాగుంటాయి. కొంచెం వేసుకుంటే మరి ఎత్తుకొని లేకుండా.
కుక్కర్ 2 సార్లు కోత వచ్చింది, ఇంకా 3 సార్లు వస్తే ఇంకెక్కువసేపు ఆరో బాగమ్మ పప్పు బాగా ఉడుకు. ఎక్కువసార్లు అరిసి గొడవ పెట్టకు. అరే అరవద్దంటే అరుస్తావు. అయ్యో చాలులే.
5 రానిస్తావా?
ఇదిలి ఒకటి పెడితే చాలు, ఐదు ఎందుకు?
5 రావాలిగా.
ఐదు రావాలి దాంట్లో పట్టేది.
ఆహా, తీసి చూపించే తిరగమాత వేసిందాకా కూర.
ఆహా. ఏంటి?
ఒకటి వస్తే 5.
తర్వాత ఇది ఎమ్మటేయాలి తాలింపు.